నోటి నిండా నవ్వు తెచ్చుకో, నాలుకతో స్తుతి పాడు, ఆత్మలకై ప్రార్థించు, కన్నీటితో విత్తుము, ఆత్మల పంట కోయుము.
క్రీస్తు యేసునందున్న దేవుని ప్రియులందరికీ శుభాభివందనములు తెలుపుకుంటూ నేను మీ బ్రదర్ శ్రీనివాస్ డేవిడ్. మా ఊరు ఆంధ్రప్రదేశ్లోని విజయనగరం జిల్లా. ఒక్క నిమిషం ప్రార్థన భారతదేశంలోని ఒక జిల్లా కోసం అని దేవుని యొక్క ప్రేరేపణతో, ప్రోత్సాహంతో మీ ముందుకి వచ్చిన నన్ను ఆదరించిన విధానాన్ని బట్టి, మీరు చేస్తున్న ప్రార్థనా సహకారాలను బట్టి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ, మిమ్మలను మీ కుటుంబాలను దేవుడు దీవించాలని మేమంతా కుటుంబంగా కోరుకుంటూ, ఈ సమయంలో మనము మహారాష్ట్రలోని హింగోలి అనే జిల్లా కొరకు ప్రార్థన చేద్దాం. మహోన్నతుడవు, మహాపరిశుద్ధుడవు అయినటువంటి మా ప్రియ పరలోకపు తండ్రి, ఈ సమయంలో మీకు వందనాలు చెల్లిస్తూ ఉన్నాం తండ్రి. కృపచూపుటకు ఐశ్వర్యవంతుడివి, మీకు స్తోత్రాలు. కనికర స్వరూపుడా, మీకు వందనములు చెల్లిస్తా ఉన్నాం తండ్రి. నన్ను మమ్మలను క్షమించి మా జీవితానికి ఒక నిరీక్షణనిచ్చి మీరు మమ్మల్ని విశ్వాసులుగా నడిపిస్తున్న విధానం బట్టి మీకు వందనాలు. ఈ సమయంలో మేమంతా కలిసి మహారాష్ట్రలోని హింగోలి జిల్లా కొరకు ప్రార్థన చేస్తా ఉన్నాం తండ్రి. ఆ హింగోలి జిల్లాలో ఉంటున్న 5 మండలాలను బట్టి, 714 గ్రామాలను బట్టి మీ పాద సన్నిధికి వస్తా ఉన్నాం తండ్రి. అక్కడ ఉంటున్న ప్రజలను మీరు దర్శించమని వేడుకుంటూ ఉన్నాం తండ్రి. వారి పక్షముగా వారి పాపమును మేము ఒప్పుకుంటూ, అయ్యా మీరు వారిని కనికరించవలసిందిగా కోరుకుంటూ, వారు రక్షణ మార్గమును తెలుసుకున్నట్టుకు అయ్యా మీరే నిజమైన దేవుడువని, వారి కొరకు ప్రాణం పెట్టి తిరిగి లేచిన దేవునివని వారు గుర్తెరుగుటకు సహాయము చేయమని వేడుకుంటూ ఉన్నాము తండ్రి. దేవా, కుడి ఎడములు తెలియని ప్రజలను మీ పాద సన్నిధిలో జ్ఞాపకం చేసుకుంటూ వారిని అంధకారం నుంచి విడిపించమని వేడుకుంటూ ఉన్నాము తండ్రి. ఈ సమయంలో హింగోలి జిల్లాని పరిపాలిస్తున్న నాయకులను, అధికారులను జ్ఞాపకం చేసుకుంటున్నాం తండ్రి. వారికి మంచి హృదయాన్ని దయచేయండి. ప్రజలను ప్రేమించి చక్కని సుపరిపాలన అందించగలగటానికి కృప చూడమని ప్రార్థన చేస్తా ఉన్నాం తండ్రి. సహాయము చేయండి. ఈ సమయంలో మేమందరము నిన్ను ఎరిగిన బిడ్డలుగా ఏకీభవించి ఏకాత్మతో ఏకమనస్సుతో ఈ విధంగా ప్రతిరోజు ఒక జిల్లా కొరకు ప్రార్థిస్తూ ఉండగా మమ్మల్ని దీవించమని, ఆశీర్వదించమని వేడుకుంటూ ఉన్నాం. ప్రత్యేకించి ఈరోజు ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న వారిని మీరు పేరు పేరున దీవించమని, వారి ఆత్మలను బలపరచమని, వారి అవసరాలను తీర్చమని, మీరు స్వస్థతను అనుగ్రహించమని, మీరే మహిమ పొందుకొనమని సమస్తము మీ హస్తానికే అప్పగించుకుంటూ యేసుక్రీస్తు వారి దివ్యమైన నామంలో స్తుతించి ప్రార్థన చేయుచున్నాము తండ్రి. ఆమేన్.